హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అక్షయ తృతీయ గురించి తెలుసుకుందాం. మన జీవితంలో కొన్ని రోజులు మనం చేసే ప్రతి మంచి పనికి పది రెట్లు శుభ ఫలితాలనిచ్చే రోజులు ఉంటాయి. అలాంటి రోజే అక్షయ తృతీయ. కానీ అసలు ఈ రోజున బంగారం ఎందుకు కొంటారు? ఈ రోజున ఏం చేయాలి? దీని వెనుకున్న కథలు ఏమిటి? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ అంటే ఏమిటంటే ఎప్పటికీ క్షయం చెందని, ఎప్పటికీ తగ్గని శుభ ఫలితాల దినం. తృతీయ అంటే శుక్లపక్షంలో మూడవ తిథి. ఈరోజు వైశాఖ మాసం శుక్లపక్షంలో వస్తుంది. అంటే వేసవికాలం మధ్యలో శుభం నింపే రోజు అన్నమాట. పురాణాల ప్రకారం పరశురాముని అవతారం అక్షయ తృతీయ రోజునే జరిగిందట. ఈ రోజునే విష్ణుమూర్తి తన ఆరవ అవతారమైన పరశురాముడిగా అవతరించాడు. ఆయన ధర్మాన్ని స్థాపించేందుకు, అధర్మానికి చెక్ పెట్టేందుకు భూమికి వచ్చాడు. ఇది పరశురామ జయంతి కూడా. అక్షయ తృతీయ రోజునే శ్రీకృష్ణుడు పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చాడు. ద్రౌపది వంట చేసిన తర్వాత కూడా ఎవరైనా వచ్చినా ఆ పాత్రలో అన్నం ఉండేదట. అనగా ఎంతమంది వచ్చినా కూడా ఆ అక్షయ పాత్రలో అన్నం ఉండేది. అందుకే ఈ రోజున అన్నదానం ఎంతో శుభమంటారు. శ్రీకృష్ణుడు సుదామికి ఇచ్చిన బహుమతి కూడా ఈ రోజునే. చిన్నపాటి చక్కెర పొట్లం ఇచ్చిన సుదామికి శ్రీకృష్ణుడు ఇచ్చిన అపార సంపద కూడా ఈ రోజునే వచ్చింది. ఇది స్నేహానికి గుర్తుగా ఏమి ఇచ్చినా ప్రేమతో ఇస్తే అది అక్షయంగా మారుతుందని సందేశం. ఈ అక్షయ తృతీయ రోజునే వ్యాసుడు గణపతికి మహాభారతం డిక్టేట్ చేయడం మొదలుపెట్టాడని నమ్మకం. మరి ఈ రోజున బంగారం ఎందుకు కొంటారంటే, బంగారం అంటే సంపదకు ప్రతీక. ఈ రోజున ఏ వస్తువు అయినా కొనుగోలు చేస్తే అది అక్షయంగా పెరుగుతుందని నమ్మకం. అందుకే బంగారం, భూమి, వాహనం, కొత్త వ్యాపార ప్రారంభం వంటి పనులు ఈ రోజున చేస్తారు. అంటే మనం ఒక పథకాలు పడే బీజం ఈ రోజున వేస్తాం. ఏం చేసినా శుభం జరుగుతుంది అని ఈ రోజున చాలామంది వాహనాలు, భూమి, బంగారం మరియు అనేక పనులు ఈ రోజున మొదలు పెడతారు. ఈరోజు మనకు వీలైతే చేయవలసిన పనులు ఏమిటంటే అన్నదానం. ఎందుకంటే ఈరోజు దానానికి అపార ఫలితం ఉంటుంది. తరువాత పితృతర్పణం. పితృదేవతలు మన ఆశీస్సుల కోసం చూస్తుంటారు. మరియు నూతన ప్రారంభాలు, ఏవైనా కొత్త పనులు ప్రారంభించడం, భగవంతుడిని ఆరాధించడం, శ్రీలక్ష్మి శ్రీనివాస స్వామిని పూజించాలి. ఈ రోజున కొనుగోలు చేసిన బంగారం కంటే మీ బంగారు మనసుతో చేసిన ఒక మంచి పని ఎక్కువ ఫలితాన్నిస్తుంది. వీలైతే ఎవరికైనా హెల్ప్ చేయండి. భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించండి.
మీ జీవితం అక్షయంగా మారుతుంది. ఎందుకంటే అక్షయ తృతీయ అనేది కేవలం బంగారం కొనుగోలు చేసే రోజు మాత్రమే కాదు, శుభ ఫలితాలకి బీజం వేసే రోజు కూడా. మీకు ఈ అక్షయ తృతీయ శుభం కలగాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.